Storage location S D card save.
Madam ఇటు తిరగమండి. మేడం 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 సార్ మీరు అట్లాగే సార్. మీరు ఎందుకు సార్ మీ వెనకాల ఉంటే హలో గురు.
నేను ఎస్పీ గారు వచ్చారు, ఇక్కడ ఉన్నారు. నేను ఎస్పీ గారు ఎస్పీ గారు వచ్చారు. ఏమో తెలియదు, మళ్ళీ అనలేదు.
Guard! General salute! Salami! Guard! Bajo! Chest! Guard! Bajo! Chest!
యజ్ఞస్య రాష్ట్రం ధారయతాం ధ్రువం తత్సమందతే విష్ణార్య పరమం శాసనానతరీయత పత్యాద్భూమి వదాపురః యత్పురుషేణ విషా దేవా యజ్ఞవతన్వత వసంతోస్యాసీదాద్యం భీష్మయత్నశ్రద్ధవీః సప్త అబద్ధం పురుషం వసం సంయజ్ఞం.
సైడ్గా ఉండండి, సైడ్గా ఉండండి, సైడ్. రెండు రెండు ఏ సెల్ సెల్ ఎవరు? సీనన్నా ఒక్కసారి
త్వరగా అయిపోతుంది, మీరే వెయిట్ చేస్తాం.
Okay sir.
మన ఏలూరు ప్రజలకి మరియు మన ఏలూరు ప్రెస్ మిత్రులకి, నా పోలీస్ సహచరులకి అందరికీ నా శుభాభినందనలు అండి. ఈరోజు ఏలూరు ఎస్పీగా ఛార్జ్ తీసుకోవడం నాకు చాలా అదృష్టకరంగా ఫీల్ అవుతున్నాను. ఇట్లాంటి ప్రతిష్టాత్మకంగా ఒక చాలా చరిత్ర ఉన్న జిల్లాకి రావడం నా అదృష్టంగా భావిస్తున్నాను. నేను నా పేరు ప్రతాప్ శివకిషోర్ కొమ్మి.
నెల్లూరు జిల్లా ఆత్మకూరు మా సొంత ఊరు. తర్వాత నేను ఐఐటి ఖరగ్పూర్లో బీటెక్ చేయడం జరిగింది.
కదలకు ఆర్కే.
దాని తర్వాత Bosch Centre for Artificial Intelligence అని నేను అక్కడ జాబ్ చేశాను.
ఎందుకు ఆర్కే కదలకు?
Twenty nineteen batch I P S select అయ్యాక గ్రేహౌండ్స్ అసాల్ట్ కమాండర్గా చేయడం జరిగింది వైజాగ్లో. దాని తర్వాత Additional S P Chintapalli almost two years complete చేసుకున్నాను. తర్వాత ఈ జిల్లాకి పోస్టింగ్ రావడం చాలా ఆనందంగా ఉంది. And actually looking forward to work here. And basic policing ఇప్పుడు మనం చూసుకుంటే ఆంధ్రప్రదేశ్ పోలీస్ దేశంలోనే చాలా ఒక అత్యున్నతమైన పోలీస్ వ్యవస్థల్లో ముందు ఉంటుంది. మనం ఒకప్పుడు ఆంధ్రప్రదేశ్ చూసుకుంటే ఫ్యాక్షనిజం కావచ్చు, గ్రే నక్సలిజం కావచ్చు, కమ్యూనలిజం కావచ్చు, రౌడీయిజం కావచ్చు, సమస్య ఏదైనా కూడా వాటికి చాలా సూటిగా గ్రే హౌండ్స్ లాంటి సొల్యూషన్స్, ఆక్టోపస్ లాంటి సొల్యూషన్స్, అదేవిధంగా భద్రత మన పోలీస్ వెల్ఫేర్కి సంబంధించి దేశంలోనే ప్రతి పోలీస్ వ్యవస్థకి ఒక లీడర్షిప్ ఇచ్చే వ్యవస్థలో మన ఏపీ పోలీస్ ఉంది. అట్లాంటి ఏపీ పోలీస్ ఫోర్స్ చరిత్రను అట్లాగే కంటిన్యూ చేస్తూ దానికి ఇంకొంచెం యాడ్ చేసుకుంటూ పోవడానికి నా వంతు సహకారం చేస్తామని, అలాగే ఏలూరు ప్రాంతంలో ముఖ్యంగా చూసుకుంటే మన పోలవరం కావచ్చు, తర్వాత కొల్లేరు కావచ్చు, తర్వాత ఇక్కడ లోకల్ టౌన్స్ కూడా, ఇక్కడ లోకల్గా ఉన్న ఇష్యూస్ కూడా స్టడీ చేసుకుంటూ ప్రయారిటీస్ లైక్ మనకి ముఖ్యంగా స్టేట్లో ఉన్న ప్రయారిటీ చూసుకుంటే ఈ డ్రగ్స్ రిలేటెడ్ ఇష్యూస్, తర్వాత women related issues, next most important thing ఈరోజు new age of policing start అవుతుంది. కొన్ని రోజులకి మనం చూస్తే సైబర్ క్రైమ్ బారిన అందరూ పడుతున్నారు. So cyber crime issues solve చేసుకోవడము, ఇవన్నీ ప్రజల ఎక్స్పెక్టేషన్స్ చాలా పెరుగుతున్నాయి పోలీస్ మీద. ఆ పోలీస్ వ్యవస్థ కూడా అంతే ఎఫిషియెంట్గా ఈ ఛాలెంజెస్ని ట్యాకిల్ చేయాలంటే మా పోలీస్ ఇంకా హార్డ్ వర్క్ చేయాలి, ఇంకా స్మార్ట్ వర్క్ చేయాలి. అవన్నీ చేయాలంటే మా పోలీస్ వెల్ఫేర్ బాగుండాలి. సో ఆ పోలీస్ వ్యవస్థలో ఉన్న ప్రతి సిబ్బందికి హోంగార్డ్ స్థాయి నుంచి ఎస్పీ వరకు కూడా అందరికీ ఆ ఎక్విప్మెంట్, వాళ్ళని సరిగ్గా స్కిల్స్ తోటి వాళ్ళకి కావాల్సిన నెసెసరీ ఎక్విప్మెంట్ అండ్ మోటివేషన్ తీసుకొని ఒక పాజిటివ్ వర్క్ కల్చర్ తోటి ముందుకెళ్తామని నేను హామీ ఇస్తున్నాను. తర్వాత మన పబ్లిక్కి కూడా ప్రాబ్లం ఏదైనా కూడా మనకు ఆల్రెడీ ఒక టోల్ ఫ్రీ నెంబర్ ఉన్నట్లుంది, వాట్సాప్ రిలేటెడ్. ఎనీ టైం ప్రతిసారి ప్రతి ఏ టైం అయినా కూడా మా పోలీస్ వ్యవస్థ అనేది అందుబాటులో ఉంటుంది. నేను కూడా అందుబాటులో ఉంటాను. My doors will be open, open door policy. ఎవరైనా ఎప్పుడైనా స్పందననే కా ఈ గ్రీవెన్స్ మాత్రమే కాకుండా ఏ రోజైనా మీరు వచ్చి ఈ సమస్య ఇలా ఉంది అని చెప్పడం చెప్పచ్చు. అండ్ మీడియా మిత్రులు కూడా ముందు ఇంకా నుంచి కూడా మేము కూడా రెగ్యులర్గా ఇంటరాక్ట్ అవుతాము. మీ సైడ్ నుంచి కూడా what ever inputs జిల్లా గురించి తెలుసుకోవడానికి ఇంకా మనం మెరుగ్గా ఏం చేయొచ్చు ఆలోచన చేస్తాము. అండ్ పోలీస్ అంటే ఒకటి మాత్రమే, చెడు చేసేవాళ్ళు భయపడాలి, మంచిగా ఉండే వాళ్ళకి లేకపోతే ఎవరైతే బాధితులు ఉన్నారో వాళ్ళకి కొంచెం అభయంగా ఉండాలి. ఆ రకంగా మా పోలీస్ వ్యవస్థ ముందుకెళ్తుందని ఆశిస్తున్నాం. Thank you.
అటెంప్ట్లో మీరు కానీ మూడో అటెంప్ట్లో పట్టుదలతో మీరు ఐపీఎస్ సాధించారు సార్. పైగా చిన్న వయసులో ఐపీఎస్ సాధించారు సార్. మీరు యువతకి ఏమన్నా ఇచ్చే సందేశం?
ఇప్పుడు మనం భారతదేశం చూసుకుంటే భారతదేశం అన్ని దేశాల్లోకి చాలా వేగంగా మనం ముందుకెళ్తున్నాము. మీరు ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ చూసుకోవచ్చు, లేకపోతే రంగం ఏదైనా కూడా ఇప్పుడు ప్రపంచవ్యాప్తంగా దేశాలన్నీ మన దేశాన్ని చూస్తున్నారంటే దానికి ముఖ్య కారణం మనకున్న యువత. యువతకి అవకాశాలు కూడా అలాగే పెరుగుతున్నాయి. మన యువత కూడా ఇప్పుడు అంది వచ్చే కొత్త కొత్త రంగాలు, ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ కావచ్చు, చదువు కావచ్చు, స్పోర్ట్స్ కావచ్చు, ఒక గోల్ పెట్టుకొని దాని గురించి కష్టపడితే ఖచ్చితంగా ఆ గోల్ అనేది సాధిస్తారు. ఆ గోల్ పెట్టుకునేటప్పుడు మాత్రం చిన్న గోల్ పెట్టుకోకుండా పెద్ద గోల్సే పెట్టుకోవాలి. Highest goals aim aim for the moon, you will reach it. ఆ రకంగా ఆత్మవిశ్వాసంతో ఒక గోల్ సెట్ చేసుకుంటే ఖచ్చితంగా మీ కుటుంబానికి, మీ ప్రాంతానికి, తర్వాత మీ మన దేశానికి కూడా మంచి పేరు తీసుకొస్తారు. Youth are the future. జిల్లాలో పనిచేసాము. మీరు చూస్తే గంజాయి లాస్ట్ నా టెన్యూర్లోనే more than eight thousand kilos పట్టుకోవడం జరిగింది. అక్కడ will have full awareness about how to tackle ganja. And ganja తోటి ఓన్లీ పెడ్లర్స్ చిన్న వాళ్ళు కాకుండా whoever is making money out of ganja వాళ్ళ మీద ఫోకస్ పెట్టడం జరుగుతుంది. అండ్ కొత్త చట్టాల ప్రకారం will try to seize their assets as well. So ఎవరైతే గాంజా పెడ్లర్స్ ఉన్నారు లేకపోతే గాంజా తోటి చిన్న చిన్న రిక్రియేషన్గా ఉంటారు, the government and our D G P sir, everyone is very serious about the issue. So better ఎవరైనా ఉన్నా కూడా ఆ పనులు మానుకోవాలని చెప్తున్నాము. అండ్ ఎట్టి పరిస్థితుల్లోనూ ఈ గాంజాలో ఎంగేజ్ కాకూడదు.
సార్, గంజాయి రవాణా చేసే వాళ్ళ మీద కేసులు కడుతున్నారు కానీ పీల్చే వాళ్ళు మన వాళ్ళని పిలిచి వాళ్ళకి అవేర్నెస్ కానీ ఎటువంటి
నేను అదే చెప్పాను కదా, గాంజా తోటి ఫైనాన్షియల్గా ఎవరెవరు లింక్స్ ఉన్నా, బ్యాక్గ్రౌండ్ లింక్స్ ఎవరున్నా కూడా అందరినీ టెక్నికల్ అనాలిసిస్ తోటి పట్టుకోవడం జరుగుతుంది. ఓన్లీ పట్టుకున్న వాళ్ళని కాకుండా we will go to the deeper investigations. I will personally monitor all ganja cases. Thank you.
మీ ఏలూరు మరియు జంగారెడ్డిగూడెం చందన బ్రదర్స్ షాపింగ్ మాల్లో జూలై మూడవ తేదీ నుండి ప్రారంభం రెట్టింపు డిస్కౌంట్స్, రెట్టింపు ఆనందాలతో ఆడి టూ షాపింగ్ సంబరాలు. అన్ని రకాల వస్త్రాలపై up to fifty five percent discount, one plus one మరియు వన్ ప్లస్ టూ ఆఫర్స్. మూడు వేల రూపాయలకే రెండు గాంధర్వ పట్టు సారీస్, మూడు వేల ఐదు వందల రూపాయలకే రెండు అవధి పట్టు సారీస్, మూడు వందల ముప్పై మూడు రూపాయలకే రిచ్ లుక్ సారీ, ఎనిమిది వందల రూపాయలకే రెండు లెనిన్ డిజిటల్ ప్రింట్ సారీస్, పదహారు వందల రూపాయలకే రెండు బర్బరీ సిల్క్ సారీస్, ఏడు వందల తొంభై తొమ్మిది రూపాయలకే రెండు డ్రెస్ మెటీరియల్స్, ఎనిమిది వందల తొంభై తొమ్మిది రూపాయలకే రెండు స్ట్రైట్ కట్ చుడిదార్స్, ఐదు వందల తొంభై తొమ్మిది రూపాయలకే రెండు బాయ్స్ జీన్స్, మూడు వందల నలభై తొమ్మిది రూపాయలకే రెండు బాయ్స్ టీ షర్ట్స్, ఐదు వందల తొంభై తొమ్మిది రూపాయలకే రెండు గర్ల్స్ ఫ్యాన్సీ ఫ్రాక్స్, ఏడు వందల తొంభై తొమ్మిది రూపాయలకే రెండు గర్ల్స్ వెస్ట్రన్ వేర్, తొమ్మిది వందల తొంభై తొమ్మిది రూపాయలకే మూడు మెన్స్ షర్ట్స్, తొమ్మిది వందల తొంభై తొమ్మిది రూపాయలకే మూడు మెన్స్ జీన్స్, తొమ్మిది వందల తొంభై తొమ్మిది రూపాయలకే మూడు ఆమ్స్టర్ టీ షర్ట్స్. విచ్చేయండి చందన బ్రదర్స్ షాపింగ్ మాల్, ఏలూరు మరియు జంగారెడ్డిగూడెం.
ఏ ఏ ఏ
జరగండి జరగండి.
ఏంది మామ, ఒక సీటు కూడా ఖాళీ లేదు.
వీళ్ళందరినీ మాయం చేసే మ్యాజిక్ ఉంటే బాగున్ను.
నా దగ్గర కేజీ మ్యాజిక్ ఉంది. జీవి మాల్లో ఆషాఢం కేజీ సేల్.
జీవీ మాల్ ఆషాఢంలో కేజీ సేల్ అంట.
మహిళలకు షాపింగ్తో మగాళ్ళకి సీట్లు ఫ్రీ అయినరా.
ఏవండి, జీవి మాల్కి వచ్చేయండి షాపింగ్ బ్యాగులు మోయడానికి.
మ్మ్.
జీవి మాల్ చలో చలో కిలో కిలో.